ఇల్లు సాధనకై ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్న నల్ల నరేందర్ మహారాజ్ గారికి ప్రత్యేకంగా జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై కాన్షీరామ్. ఈ దేశంలో 90% మంది అణగారిన వర్గాలకు సమాజంలో విద్య, వైద్యం, ఉపాధి కావాలి అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనల్ని ఊరికి దూరంగా అంటరాని వారుగా వేసిన ఈ సమాజం నుండి, అంటే మన మహనీయులు ప్రతి ఒక్కరు కూడా మనకి సమాజంలో జ్ఞానం ఉండాలి, సమాజంలో విద్య అనేది చాలా అవసరం అని చెప్పేసి మనకున్న మహనీయులు గౌతమ బుద్ధుడు కూడా ఈ సమాజంలో జ్ఞానం కోసమే యుద్ధం చేశారు. ఆ గౌతమ బుద్ధుడు వారసత్వం అశోక చక్రవర్తి కూడా తన సామ్రాజ్యంలో అనేక ప్రపంచానికే జ్ఞానం ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా తక్షశిల యూనివర్సిటీని స్థాపించి, నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించి ప్రపంచానికి జ్ఞానం నేర్పించిన వాడు సామ్రాట్ అశోక చక్రవర్తి. సో వీళ్ళ వారసత్వమే మనకి మహాత్మా జ్యోతిరావు ఫులే గారు సమాజంలో జ్ఞానం లేదు, ఈ జ్ఞానం లేని ప్రజలకి విద్యను అందియాలి, ఆ విద్య ద్వారానే వీళ్ళకి వివేకం పెరుగుతూ ఉంది, ఆ వివేకంతో వీళ్ళకి జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతో వీళ్ళకి ఐక్యత ఏర్పడుతుంది, ఆ ఐక్యతతో వీళ్ళలో శక్తి ఏర్పడుతుంది అని ఈ దేశంలో ఉన్న 90% మంది ప్రజలకి విద్య, వైద్యం ఏదీ లేని ఆ సమయంలోనే ఈ బ్రిటిష్ ఇండియా వాళ్ళతోని, ఆ దేశ అగ్రవర్ణాలతోని కొట్లాడి మనకి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఒక పాఠశాలను పెట్టి మహారాష్ట్ర కేంద్రంగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా అక్షరాలు నేర్పించిన వాడు మనకి మహాత్మా జ్యోతిరావు ఫులే గారు. ఆ మహాత్మా జ్యోతిరావు ఫులే గారి అడుగుజాడలోనే సావిత్రిబాయి ఫులే గారు తల్లి తను కూడా అక్కడ విద్య నేర్చుకొని భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలు కూడా విద్యనివ్వాలి అని మహిళల కోసం పాఠశాల పెట్టిన మహాత్మా జ్యోతిరావు ఫులే గారు, మహిళలు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా చదువుకున్న తల్లి సావిత్రిబాయి ఫులే గారు, వీళ్ళు చేసిన పునాదుల ద్వారానే ఛత్రపతి సాహుజీ మహారాజ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సమాజాన్ని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అంటే మనిషి ఏ రూపంలో అయినా బతకొచ్చు, కానీ మనిషి ఓ జంతువులా కాకుండా, ఓ మృగంలా కాకుండా, ఓ జంతువులా కాకుండా మనిషి ఓ విద్య, వైద్యం, జ్ఞానం, ఈ జ్ఞానమే ప్రపంచాన్ని నడిపిస్తా ఉంది. కాబట్టి జ్ఞానంతో సమాజం బతకాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 40 సంవత్సరాలు కష్టపడి ఏ వర్గాలకైతే విద్య లేదని చెప్పేసి ఈ దేశం మీద, దేశంలో ఉన్న అగ్రవర్ణాల మీద కొట్లాడిండో ఆ 40 సంవత్సరాలు కష్టపడి మనకి భారత రాజ్యాంగం ద్వారా హక్కులని పొందుపరచడం జరిగింది. ఆ పొందుపరిచిన తర్వాత కూడా రేపు జనవరి వస్తే భారత రాజ్యాంగం అమలయ్యి 75 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 75 సంవత్సరాలలో ఎక్కడా కూడా మనకి విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధిలో కానీ, భూమి కానీ, ఇల్లు కానీ ఇంకా కటిక దరిద్రంలోనే ఉన్నాము తప్ప ఈ ప్రభుత్వాలు ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా ఈ ప్రజలను మార్చాలి, ప్రజలకు ఎంతో అవసరమైన మౌలిక సదుపాయాలు, ఇది నైతిక హక్కు. ఈ దేశంలో ప్రతి మనిషికి ప్రాథమిక హక్కు విద్య అందడం, వైద్యం అందడం ప్రాథమిక హక్కు. ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి సొంతంగా ఇల్లు ఉండడం అది మనిషికి ప్రాథమిక హక్కు. ప్రతి మనిషికి భూమి ఉండాలి, ఇది ఒక మనిషి యొక్క హక్కు. ప్రతి మనిషికి ఉపాధి కలుగజేయడం, ఉపాధి పొందడం ఈ దేశంలో ఉన్న ప్రతి మనిషి హక్కు ఇది. మరి ఇన్ని హక్కులు, ఇది మన జన్మ హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చిన మన ప్రాథమిక హక్కులు. ఈ ఐదు పక్కన పెట్టి మనకి గత 75 సంవత్సరాల నుంచి ఈ పాలకులు మనల్ని అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఏమని మోసం చేస్తూ ఉన్నారు? మేము మీకు అది ఇవ్వలేదా, ఇది ఇవ్వలేదా అని చెప్పేసి మోసం చేస్తూ ఉన్నారు. ఇలా మోసం మనకి ఈ 75 సంవత్సరాల మోసాన్ని మనం రాయాలంటే కొన్ని లక్షల లక్షల పేజీలు కూడా పడుతుంది మనకి. కానీ ఒకటే మనకి ఏంటి ఉదాహరణ అంటే, జస్ట్ 2 రోజుల క్రితము సెంట్రల్ గవర్నమెంట్కి సుప్రీంకోర్టు ఒక సూచన చేసింది. 150 కోట్ల మంది ఉన్న ఈ దేశంలో 83 కోట్ల మందికి ఇంకా మీరు ఉచితంగా రేషన్ ఇస్తున్నారంటే ఈ దేశం పేదరికంలో పోతుందా, లేకపోతే ఈ దేశం ఎక్కడికి పోతుంది? 83 కోట్ల మంది అంటే దాదాపు 60% మంది ప్రజలు ఈ రోజుకి ఇంకా కటిక దరిద్రంలోనే రేషన్ బియ్యం మీద మాత్రమే ఆధారపడి బతుకుతున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకి కొంచెమైనా సిగ్గు శరం ఏమైనా ఉన్నదా అని అడుగుతాం. ఎందుకు 75 సంవత్సరాలుగా 60% మంది ఇంకా రేషన్ బియ్యం కోసమే కొట్లాడుతూ ఉన్నారు. ఈ దేశంలో దాదాపు 27 కోట్ల మంది ప్రజలు అంగన్వాడీ కేంద్రాలలో సరైన పౌష్టికాహారం లేక, సరైన ఆహారం లేక ఎత్తు కూడా పెరగట్లేరని ఇదే సుప్రీంకోర్టు, ఇదే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రీసెంట్గా పేపర్లో ఇచ్చారు. అంటే మరి నువ్వు ఇస్తున్న అంగన్వాడీ కేంద్రంలో మరి ఎందుకు ఆ రకంగా ఉంటుంది? దేశంలో 83% మందికి రక్తహీనతతో, రక్తం సరిగ్గా లేక ప్రతి మహిళ కూడా చనిపోతూ ఉంది. పుట్టుకతో వాళ్ళకి రక్తం రావట్లేదు, వాళ్ళకి శరీరంలో రక్తం లేదు అని ఇదే సెంట్రల్ గవర్నమెంట్కి ఇదే భారతదేశంలో ఉన్న ఆరోగ్య శాఖ రిపోర్ట్ ఇచ్చింది. మరి దీని మీద ఎందుకు మాట్లాడుతుంది?
ఇదే విద్య లేక ఇప్పటికి కూడా కరోనా కంటే ముందు నుంచి కరోనా తర్వాత కూడా విద్య లేక ఈ దేశం కానీ రాష్ట్రం కానీ ఇంకా కూడా వెనుకకే పోతుంది తప్ప ముందుకు రాలేని పరిస్థితి. ఇదే ఉత్తరప్రదేశ్లో ఐఐటిలో ఒక దళితునికి కేవలం 17,000 కట్టలేక ఐఐటిలో సీటు మిస్ అయితే అదే సుప్రీంకోర్టు చొరవ తీసుకొని విద్యకి డబ్బులకు ఏంటి సంబంధం, ఖచ్చితంగా వీళ్ళకి విద్య అనేది ఉచితం కదా, వీళ్ళ హక్కు కదా అని చెప్పేసి సుప్రీంకోర్టు మళ్ళీ ఆర్డర్ ఇస్తే ఆ అబ్బాయి చదువుకోవడానికి అవకాశం దొరికింది. అంటే 17,000 కూడా కట్టలేని ఒక దుస్థితిలో భారతదేశంలో ఉన్న 90% మంది ప్రజలు ఉన్నారు. ఇది మీరు గుర్తెరగాలి. ఇది గుర్తెరిగి మీరు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ దీని మీద చర్చ పెట్టి ఇది మాకు కలగజేయండి. లేకపోతే మాకు ఉచిత రేషన్లు వద్దు, లేదా ఉచిత సంక్షేమ పథకాలు ఏమీ అవసరం లేదు మాకు. మనిషికి బ్రతకడానికి, ఈ మనిషి ఆరోగ్యంగా బ్రతకడానికి, మనిషి సంపదని మొత్తం కూడా తను తినడానికి, లేకపోతే సమాజంలో ఉన్న సంపదనంతా కూడా సమానత్వంగా పంచడానికి ఈ యొక్క ఓ చట్టం తీసుకురండి. మేము కొత్త కొత్త హక్కులు ఏం అడగట్లేము, కొత్త కొత్త డిమాండ్లు చేయట్లేదు. ఇక్కడ dharmasamajparty మనిషికి భారత రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్ మాత్రమే అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్న సమాజం అందరికీ కూడా, చూస్తున్న ప్రజలకు కావచ్చు, లేకపోతే వింటున్న ప్రజలకు కావచ్చు, ఇదేదో పార్టీ అంట, ఇదేదో ఆమరణ నిరాశ చేస్తున్నారంట, ఇదేదో కొత్తది అనుకుంటున్నారు. కానీ ఈ రోజు మీరందరూ కూడా మీ మనస్సాక్షిగా ఆలోచించండి. మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతున్న పిల్లలు ఏ రకంగా ఉన్నారు, ఆ గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ ఏ రకంగా ఉంది, ఆ గవర్నమెంట్లో మన పిల్లలు ఏ రకంగా చదువుకుంటున్నారు ఆలోచించండి. ఆ గవర్నమెంట్లో 10th class పిల్లవాడు ఇంటర్కి రావాలి అంటే అక్కడ సరైన పౌష్టికాహారం లేక అక్కడ మధ్యాహ్న భోజనం పెడితే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజనానికి ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసా మీకు? 7.5 రూపాయలంట. ఒక వ్యక్తికి 7.5 రూపాయలతోని మధ్యాహ్న భోజనంలో ఒక వ్యక్తికి భోజనం పెడుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి. 7 రూపాయల కనీసం ఛాయ్ కూడా రావట్లేదు బయట. ఛాయ్ అంటే ఛాయ్కి రాని పైసలతోని మన ప్రజలకి పోయి వీళ్ళు మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. మరి మధ్యాహ్న భోజనం 7 రూపాయలకి పెడితే ఆ 7 రూపాయలు మరి కాంట్రాక్టర్కి ఏం రావాలి? ఆ కాంట్రాక్టర్కి ఏం రావాలి అన్నప్పుడు నాణ్యమైన ఆహారం ఇక్కడ ఏ విధంగా అందుతుంది మనకి? నాణ్యమైన ఆహారం అందాలి అంటే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రభుత్వమే కదా పెట్టాల్సింది. మరి ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉంది? మరి ఓట్ల రోజు అందరు వస్తారు కదా మా ఇంటికి, ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి మనిషి దగ్గరకు వచ్చి అయ్యా మీకు ఇది ఇస్తాం, అయ్యా మీకు ఇది ఇస్తామని ఒక్కొక్కరు కాళ్ళు మొక్కుతారు కదా వచ్చి. మరి మేము అడుగుతున్న హక్కులు విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, ఇది ఫండమెంటల్ రైట్స్ కదా. మీ పార్టీ మేనిఫెస్టోలలో ఇది ఇస్తామని మీరు ఎందుకు చెప్పట్లేరు? దీనికి ఎవరు కారణం?
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గత పాలకుల ప్రభుత్వం పాలకులు అంటే కారణం. మరి గతంలో 10 సంవత్సరాల క్రితం పరిపాలించింది ఎవరు? ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది గత కన్నా 10 సంవత్సరాల క్రితం పాలించింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే కదా. ఈ దేశంలో ఎక్కువ పరిపాలించింది కాంగ్రెస్ గవర్నమెంటు, ఇక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే కదా. మరి వీళ్ళు ఈ విద్య మీద మాట్లాడరంట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సంవత్సర కాలంలో ప్రజా ఉత్సవాలను చేశారండి. ఇది ప్రజా ఉత్సవాలు కాదు, విజయోత్సవాలు, ప్రజాపాలన విజయోత్సవాలు కాదు ఇవి. కాంగ్రెస్ పాలన విజయవంతం సంవత్సరం పూర్తి చేసుకుందనే సభలు సమావేశాలు. ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చింది ఒక్కటి చెప్పండి, మీరు ఆత్మవిమర్శన చేసుకోండి. ఈ నల్గొండ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఎవరు మనకి ఇక్కడ ఉన్న ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. ఇన్ని 20 సంవత్సరాల నుంచి మీరు పరిపాలిస్తున్నారు కదా ఈ నల్గొండ జిల్లాని, ఉమ్మడి నల్గొండ జిల్లాని, యాదాద్రి జిల్లాని. మీరు కొత్తగా పెట్టిన గవర్నమెంట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మీరు కొత్తగా పెట్టిన గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి? మీరు కొత్తగా పెట్టిన హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి? ఈ మండలాలలో లేకపోతే జిల్లాలలో, గ్రామాలలో ఎక్కడ కొత్తగా మీరు ఏర్పాటు చేస్తారో మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి, మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ ఇవి వదిలిపెట్టి నేను మూసీ నది కడతా, నేను సుందరీకరణ చేస్తా అనుకుంటా పోతే ఆ మూసీలలో ఎవడు బతకాలి? నిన్ను ఎవడు అడిగిన మూసీ? ఇక్కడ మా బతుకులే బాగాలేక ఆగమైతా ఉంటుంటే మీకు మూసీ మాకెందుకు కావాలి? గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. మీరు ప్రజాపాలన కోసము లేకపోతే ప్రజల కష్టాల కోసం చూస్తామని యాత్రలు చేస్తారు కదా, రండి, మాతో పాటు రండి. dharmasamajparty మీకు రాష్ట్రంలో ఉన్న ప్రతి హాస్పిటల్కి తిరుగుదాం, ఆ హాస్పిటల్ మన పరిస్థితుల్లో చూద్దాం. ఎమర్జెన్సీ అయిందని, యాక్సిడెంట్ అయిందని ఒక హాస్పిటల్ పోతే అక్కడ అత్యవసర సదుపాయాలు లేక ఇక్కడ నుంచి వేరే హాస్పిటల్ పోవాలి. ఆ వేరే హాస్పిటల్ పోయే లోపల మంచి ప్రాణాలు పోతాయి. మరి ఒక ప్రాణం పోతుంది అంటే దీనికి బాధ్యుడు ఎవరు? దీని బాధ్యుడు రాజ్యం కాదా? దీని బాధ్యత రాజ్యం తీసుకోవాలా అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా జస్ట్ వాళ్ళని, మన ప్రజలందరినీ కూడా వీళ్ళు ఓట్లేస్తే చాలు మాకు అనే ఆలోచనతోనే ఉంటున్నారు తప్ప ఇది మన బాధ్యత. ఓ కుటుంబానికి తల్లి పాత్ర, తండ్రి పాత్ర, కుటుంబాన్ని గడపాలి అంటే, కుటుంబాన్ని నడుపుకోవాలంటే ఎంత బాధ్యత ఉంటుందో ఈ 3.5 కోట్ల మంది ప్రజలను కూడా ఈ రాజ్యంలో ఉన్న ఎమ్మెల్యేలైనా పార్లమెంటు ఎన్నికలైనా వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా నైతిక బాధ్యత తీసుకోవాలి. ఏ ఒక్క రాజ్యంలో ఒక్క ప్రాణం పోతున్నా దీని పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకొని స్పందించాలి. మరి ఈరోజు dharmasamajparty మీకు డైరెక్ట్గా ఇక్కడ దీక్షలకు వచ్చిందా? కాదు. గత నెల రోజుల సంధి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అని మీకు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చారు, ఎంఆర్ఓలకు వినతి పత్రం ఇచ్చారు, ఆర్టీఓలకు వినతి పత్రం ఇచ్చారు, కానీ మీ దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేదు. అంటే ఈ ప్రజల మీద ప్రజలకు బాగు చేయాలన్న ఏమాత్రం కూడా మీకు లేదు. ఇది క్లియర్ అర్థమవుతుంది. రిలే నిరాహార దీక్షలు కూడా చేశారు. ఎందుకు చేశారు? ఇది ఒక వ్యక్తి కుటుంబం కోసం కాదు కదా, 90% మంది ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం ఇది కావాలని చెప్పేసి కొట్లాడతాం. మరి ఇది మనం నైతిక హక్కు అన్నప్పుడు మరి బడ్జెట్లో ఎంత పెడతా ఉన్నారు? బడ్జెట్లో అసలు విద్యకు సంబంధించిన హక్కే లేదు.